మహిళల హక్కుల ఉద్యమ కెరటం, మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో స్థానిక ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగస్తుల సంఘంలో రాధాకృష్ణ భవనంలోని ఘనంగా వేడుకలు నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి నివాళులర్పించడం జరిగింది. ప్రముఖ సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే భార్యగా మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా మాత్రమే సమాజానికి పరిచయం. కానీ వారు భారత సమాజంలో వేలు ఏలుగా పాతకపోయిన కుల వివక్ష, సతీ సహగమనం, బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు వంటి సహజ అమానవీయ పద్ధతులను రూపుమాపేందుకు చదువు, సంపద, హక్కులు కావాలని పోరాడి గొప్పగా మహిళా శిరోమణి చదువు ఒక్కటే మనిషి సమాజంలో గౌరవప్రదంగా జీవించేలా చేస్తుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీధర్, సీనియర్ సిటిజన్ జిల్లా అధ్యక్షులు వాడెన్ చెన్నయ్య, జిల్లా కోశాధికారి వెంకటశెట్టి, పాండురంగయ్య, శ్రీనివాసులు, సాయిరెడ్డి, బొడ్డుపాండు, జగన్మోహన్ రావు, వెంకట్రావు, విష్ణుమూర్తి, పాపిరెడ్డి తదితరుల విశ్రాంతి ఉద్యోగులు పాల్గొని నివాళులర్పించారు.
ఈరోజు రిటైర్డ్ ఉద్యోగుల యొక్క సంఘంలో సావిత్రిబాయి పూలే యొక్క నూట తొంభై మూడవ జన్మదినోత్సవం పురస్కారం.